హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ముందుగా చిరంజీవి గారి ఫ్యాన్స్కి సో ఈ యొక్క వీడియోలో డే 16th అనేది గడుస్తుంది కాబట్టి ప్రస్తుతానికి ఇండియన్ నెట్ కలెక్షన్ చెప్పాను, మళ్ళీ వచ్చే వరల్డ్ వైడ్ గ్రాస్ చెప్పాను. ఒరిజినల్ కలెక్షన్స్ అనేటివి బాగా ఎమోషనల్ అయ్యి బాగా ఓవర్గా మాట్లాడి ఇంతకు ముందు ఒక వీడియో అయితే చేశాను అనమాట. సో దీని వెనకాలే ఉంటుంది, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. అలాగే మన కొణిదెల సుస్మిత గారు ఈ యొక్క మూవీకి పడ్డ కష్టం ఏంటి అని చెప్పి చిరంజీవి గారి మాటల్లో తెలిసిందండి. సో ఆ టాపిక్ గురించి కూడా మాట్లాడతాను అనమాట. వరల్డ్ వైడ్ గ్రాస్ వచ్చి నెట్ వచ్చి అంత వస్తుంది ఇంత వస్తుంది అని చెప్పి చాలా వరకు నేను ఇప్పుడున్నంత వీడియోలలో చెప్పుకుంటూ వచ్చాను అనమాట. సో అసలు మన సీడెడ్ కలెక్షన్ అనేది ఏ విధంగా సృష్టించింది అది ఇంతవరకు నేను చెప్పలేదు కదా, సో అది ఈ రోజు చెప్పబడుతుంది అనమాట. సో అంటే టోటల్ ఇండియన్ నెట్ కలెక్షన్ అంటే మొత్తం వచ్చేస్తుంది ఓవరాల్గా, హిందీ బెల్ట్ నుంచి తమిళ్ బెల్ట్ వరకు. సో మళ్ళీ వచ్చి కర్ణాటక, మళ్ళీ వచ్చి మలయాళం, తెలుగు, తెలంగాణ అన్నీ వచ్చేస్తున్నాయి అనమాట, అన్ని భాషల్లో వస్తాయి అనమాట. ఓకేనా, ఇండియన్ నెట్ కలెక్షన్ అంటే. సో ఓన్లీ మన తెలుగు రాష్ట్రాలు చూసుకున్నట్లయితే, మన సీడెడ్ చూసుకున్నట్లయితే చిత్తూరు, కడప, అనంతపురం, బళ్ళారి, సో మిగతా ఊర్లు ఏవైతే ఉన్నాయో ఇవి సీడెడ్కి సంబంధించిన ప్రాంతాలు అనమాట. సో ఈ యొక్క సీడెడ్కి సంబంధించిన ప్రాంతాలలో ఏ మూవీస్ అనేటివి దాటుతుంది ఏంటి, దీంట్లో షేర్ అనేది ఎంత వచ్చింది ఏంటి అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా చెప్తాను అనమాట. బాహుబలి కల్కి ఎంత అయితే వచ్చిందో ఈ యొక్క సీడెడ్లో షేర్ కలెక్షన్ దాన్ని అధిగమిస్తుంది, దాన్ని దాటుతుంది అని చెప్పి ఒక రూమర్ కాదు, దాటుతుంది కంపల్సరీ అని చెప్పి ఒక క్లియర్లీ క్లారిటీగా ఒక అఫీషియల్ పోస్టర్ అయితే వదలలేదు, కానీ వాళ్ళు అఫీషియల్గా తెలియజేశారనమాట. ఎవరైనా సరే ఇవి ఫేక్ కలెక్షన్స్ అంటే నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను నా బొచ్చని, సో అది కూడా చెప్పడం అనేది జరుగుతుంది ఇప్పుడు ప్రస్తుతానికి. ఇవి రియల్ కలెక్షన్స్, ఎవరేమనుకున్నా మనం ఏం చేయలేమండి. సో ఇదనమాట. ఇక చూసుకున్నట్లయితే ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట. ఓకేనా. సో ఇక చూసుకున్నట్లయితే కొణిదెల సుస్మిత గారి నుంచి మొదలు పెడదామండి. ఓకేనా. సో ఈమె ఒక డిజైనర్ అనమాట. ఇంతకుముందు నేను ఒక వీడియోలో కూడా చెప్పాను. సో ఈమె డిజైనర్ నుంచి ప్రొడ్యూసర్గా ఎందుకు మారింది, ఎలా మారాల్సి వచ్చింది అని చెప్పి ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను. కానీ అక్కడ క్లారిటీ లేదు. ఇప్పుడు మన చిరంజీవి గారి మాటల్లో ఒక క్లారిటీ అనేది వచ్చిందనమాట. ఫస్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే మన కొణిదెల సుస్మిత గారు ప్రొడ్యూసర్గా చేద్దాము, ఇంట్లో ఖాళీగా ఉండలేక ప్రొడ్యూసర్గా చేద్దామని చెప్పి ఒక ఆలోచన వచ్చి ఫస్ట్ ఎవరికి చెప్పిందంటే మన రామ్ చరణ్ గారికి చెప్పింది. ఓకేనా. సో మన రామ్ చరణ్ గారు ఉండి చెయ్యి కానట్లేదు కానీ అన్నీ ఆచితూచి చెయ్యాలి, ఈ ఇండస్ట్రీలో చాలా ఇదిగా ఉండాలి అని చెప్పి ఒక సలహా అనేది ఇవ్వడం అనేది జరిగింది. అదే వాళ్ళ నాన్నగారి దగ్గరికి, చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళిందనమాట. సో వెళ్ళిన తర్వాత ఈమె ఇంతకు ముందు వెబ్ సిరీస్ అనేటివి చేస్తుంది అనమాట, అంటే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. సో చూసుకున్నట్లయితే దాంట్లో అంత పెద్దగా ఆదాయం లేకపోయేసరికి ఇంకా మన మూవీ అంటే మన చిరంజీవి గారి మూవీకి డైరెక్షన్ అదే ప్రొడ్యూసర్గా చేద్దామని చెప్పి వచ్చిందనమాట. చిరంజీవి గారికి కథ చెప్పడం అనేది జరిగింది. అప్పుడు తర్వాత వెళ్ళి మన కొణిదెల సుస్మిత గారు సో చిరంజీవి గారికి చెప్పడం అనేది జరిగింది. ఈయన నయా పైసా ఇవ్వలేదంట, ఓకేనా. సో ఈయన ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా మీరు చేస్తారా అని చెప్పి చిరంజీవి గారు ఒక హీరో స్థానాన్ని గుర్తించి కొణిదెల సుస్మిత గారి ఒక ప్రొడ్యూసర్ స్థానాన్ని గుర్తించి అది ఏ వేలో మాట్లాడాలో అదే వేలో మాట్లాడాడు అనమాట మన చిరంజీవి గారు. ఒక్క నయా పైసా ఇవ్వలేదు, వెనక నుంచి సపోర్ట్ కూడా చేయలేదు అనమాట మన కొణిదెల సుస్మిత గారికి. సో ఆమె ధైర్యంతో ఆమె వచ్చిందనమాట. ఏంటే ఇక్కడ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఆమె ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు బాగా దెబ్బలు తిని బయటికి రావాలి అని చెప్పి ఆమె ఆలోచించుకొనే దిగింది ఆ యొక్క లోతులోకి. సో ఇక్కడ క్లారిటీగా తెలుస్తుంది, అది చిరంజీవి గారి మాటల్లోనే తెలిసిందనమాట. ఇక చూసుకున్నట్లయితే సీడెడ్ కలెక్షన్ అండి, ఓకేనా. ఈ యొక్క 2 వారాల్లో సీడెడ్ కలెక్షన్ వచ్చి అనంతపురం, కడప జిల్లా, చిత్తూరు జిల్లా, మళ్ళీ వచ్చి బళ్ళారి 18 కోట్ల రైట్స్ అయితే ఉన్నాయన్నమాట. బిజినెస్ చేసింది, ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది అనమాట. దీన్ని అధిగమించి 20 కోట్ల పైనే వచ్చేసింది అనమాట. బ్రేక్ డౌన్ అయిపోయింది ఆ యొక్క ప్రాంతాలలో, ఓకేనా. సో ఇది ఇంతకు ముందు బాహుబలి, కల్కి కుండే ఈ యొక్క బ్రేక్ డౌన్ 20, మళ్ళీ వచ్చి 18 కోట్లు అని చెప్పి బాహుబలికి ఈ రెండు ఉండేయన్నమాట. దాన్ని అధిగమించి ఇప్పుడు షేర్ పరంగా చూసుకున్నట్లయితే 19 కోట్ల షేర్ అనేది రాబట్టింది అనమాట ఇది, ఓకేనా. సో అక్కడ చిత్తూరు సైడు, మళ్ళీ వచ్చి కడప జిల్లా, మళ్ళీ బళ్ళారి, ఓకేనా. సో ఈ యొక్క ప్రాంతాలలో ఈ యొక్క మూవీ అనేది ఎక్కువ లాభాన్ని అయితే రంపించింది అనమాట. సో ఈ యొక్క 21 కోట్ల షేర్ అనేది ఎలా వచ్చింది, ఓకేనా, ఎవరికి క్లారిటీ లేదు కదా, నేను చెప్తా బాగా వినండి మెగా ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నట్లయితే. సో గత 2 వారాల్లో ఈ సినిమా చిత్తూరు జిల్లాలో వచ్చి 9.35 కోట్లయితే వసూలైతే చేసిందనమాట. కర్నూలు జిల్లాలో 7.37 కోట్లయితే వసూలైతే చేసిందనమాట. ఇది సీడెడ్ కలెక్షన్ అండి, ఓకేనా. సో కడప జిల్లాలో వచ్చి 5.6 కోట్లయితే వసూలైతే చేసిందనమాట ఈ యొక్క మూవీ వచ్చి, ఓకేనా. సో అనంతపురంలో 5.3 కోట్లయితే సంపాదించింది అనమాట ఈ యొక్క మూవీ అనేది. బెళ్ళారిలో 1.64 కోట్లయితే ఈ యొక్క మూవీ, అంటే 1.64 లక్షలండి, ఓకేనా, 64 లక్షలు, ఓకేనా. సో మీరు క్లారిటీగా అర్థం చేసుకోవాలి, ఓకేనా. సో కడప జిల్లాలో 5 కోట్ల 6 లక్షలు అనమాట. చిత్తూరు జిల్లాలో 9 కోట్ల 35 లక్షలు అనమాట. కర్నూలు జిల్లాలో 7 కోట్ల 37 లక్షలు అనమాట. సో ఇక చూసుకున్నట్లయితే బళ్ళారిలో 1 కోటి 64 లక్షలు అనమాట. సో దీని ద్వారా ఈ విధంగా వచ్చిన అమౌంట్ ద్వారా 21 కోట్ల షేర్ని అయితే రాబట్టింది అనమాట ఈ యొక్క మూవీ. ఈ మూవీ వచ్చి బాహుబలి, కల్కి రికార్డులను దాటేసింది అని చెప్పి తెలుసుకోవచ్చు అనమాట. బాహుబలి వచ్చి 21 కోట్ల 8 లక్షలు అయితే ఉంది. బాహుబలి షేర్ వచ్చి 20 కోట్ల 8 లక్షలు అనమాట. బాహుబలి షేర్ వచ్చి, కల్కి షేర్ వచ్చి 21 కోట్ల 5 లక్షలు అనమాట. సో ఇది ఈ యొక్క రికార్డుని సీడెడ్ కలెక్షన్లలో రికార్డుని బాహుబలి, కల్కి రికార్డుని సో మన మనశంకర వరప్రసాద్ ఒక రీజనల్ మూవీ అయితే దాటుతున్న సమయం వచ్చేసింది అనమాట. దీని షేర్ ఎంత అండి? 21 కోట్ల రూపాయలు అనమాట. ఈ యొక్క షేర్ ఎక్కడ సీడెడ్ కలెక్షన్లో కర్నూలు, అనంతపురం, మళ్ళీ వచ్చి కడప జిల్లా, మళ్ళీ వచ్చి చిత్తూరు జిల్లా అనమాట. వీటిలలో ఫస్ట్ ప్లేస్ అనేది బాహుబలి కల్కి ఉండింది. ఇప్పుడు మన శంకర వరప్రసాద్ వస్తుందన్నమాట, దాటేసే అవకాశం ఉంది. సో ఇక చూసుకున్నట్లయితే ఇది 2 వారాలండి, దానికి కూడా 2 వారాలే. సో మీరు అర్థం చేసుకోవాలి. ఇక చూసుకున్నట్లయితే వాళ్ళు అఫీషియల్గా కొన్ని కలెక్షన్స్ అయితే చెప్పారనమాట. ఆ కలెక్షన్స్ కూడా మీకు క్లారిటీగా వివరంగా చెప్తాను అనమాట. సో దీని ఇండియన్ నెట్ కలెక్షన్ వచ్చి 197 కోట్లు అయితే ఉందన్నమాట ఇప్పుడు ప్రస్తుతానికి, ఓకేనా. సో ఈ యొక్క 197 కోట్లు అనేది ఇండియన్ నెట్ కలెక్షన్లో ఈ యొక్క 2 వారాల్లోనే వచ్చేసింది అనమాట, ఓకేనా. గొప్ప లాభం ఇండియన్ నెట్ కలెక్షన్లో. ఇది థియేటర్ ఓనర్కి, డిస్ట్రిబ్యూటర్కి, మళ్ళీ వచ్చే ప్రొడ్యూసర్కి చెందుతుందన్నమాట. సో ఇక చూసుకున్నట్లయితే ఇండియన్ నెట్ కలెక్షన్లో చూసుకున్నట్లయితే ప్రీమియర్ షోల ద్వారా వచ్చి 9.35 లక్షలు అయితే 35 కోట్లు అంటే 9 కోట్ల 35 లక్షలు అయితే సంపాదించింది అనమాట. ఫస్ట్ డే వచ్చి 32 కోట్ల 25 లక్షలు అయితే సంపాదించింది అనమాట. సెకండ్ డే వచ్చి 18 కోట్ల 75 లక్షలు అయితే సంపాదించింది అనమాట. థర్డ్ డే వచ్చి 19 కోట్ల 5 లక్షలు అయితే సంపాదించింది అనమాట. ఇప్పుడు నేను చెప్పేది ఇండియన్ నెట్ కలెక్షను టోటల్గా, ఓకేనా. సో ఫోర్త్ డే వచ్చి 22 కోట్లు, మళ్ళీ వచ్చి ఫిఫ్త్ డే వచ్చి 19 కోట్ల 5 లక్షలు అయితే ఉందన్నమాట. సిక్స్త్ డే వచ్చి 18 కోట్ల 9 లక్షలు అయితే ఉందన్నమాట. సెవెంత్ డే వచ్చి 17 కోట్ల 65 లక్షలు అయితే ఉందన్నమాట. ఎయిత్ డే వచ్చి 8 కోట్లు అయితే ఉందన్నమాట. సో నైన్త్ డే వచ్చి 5 కోట్ల 75 లక్షలు అయితే ఉందన్నమాట. సో ఇక డే 10 చూసుకున్నట్లయితే 4 కోట్ల 2 లక్షలు అయితే ఉందన్నమాట. డే 11 చూసుకున్నట్లయితే 3 కోట్ల 3 లక్షలు అయితే ఉందన్నమాట. సో డే 12 చూసుకున్నట్లయితే 2 కోట్ల 65 లక్షలు అయితే ఉందన్నమాట. సో డే 13 చూసుకున్నట్లయితే 4 కోట్ల 25 లక్షలు అయితే ఉందన్నమాట. డే 14 చూసుకున్నట్లయితే 6 కోట్ల 2 లక్షలు అయితే ఉందన్నమాట. డే 15 చూసుకున్నట్లయితే 1 కోటి 14 లక్షలు అయితే ఉందన్నమాట. ఇది ఇండియన్ నెట్ కలెక్షన్, ఓకేనా. ఇక టోటల్గా మొత్తంగా చూసుకున్నట్లయితే 197 కోట్లు అయితే ఉందన్నమాట ప్రస్తుతానికి, ఓకేనా. సో ఇది ఒక లైవ్ డేటా అండి. ఈ వీడియో అప్లోడ్ చేయంగానే మారిపోయే అవకాశం ఉందన్నమాట, ఓకేనా. డే 16th ఎంత కలెక్షన్ చేసింది? 4 లక్షలు అయితే కలెక్షన్ చేసింది అనమాట ఇప్పుడు ప్రస్తుతానికి. ఈ వీడియో అప్లోడ్ చేయగానే మారిపోయే అవకాశం ఉందన్నమాట, ఓకేనా. సో ఇక చూసుకున్నట్లయితే ఈ యొక్క మూవీకి ఫాస్టెస్ట్ గా టికెట్స్ ఏ విధంగా అంటే బుక్ అయ్యాయంటే అస్సలు మామూలు విషయం కాదు. ఇది రియల్ కలెక్షన్, వాళ్ళు అఫీషియల్గా వాళ్ళు తెలియజేశారనమాట మనకు, ఓకేనా. సో నార్త్ అమెరికా సైడ్ ఈ యొక్క మూవీకి వచ్చి 6 మిలియన్ టికెట్స్ అయితే అమ్ముడుపోయాయి అనమాట. బుక్ my షోలో 3.5 మిలియన్ టికెట్స్ అనేటివి బుక్ అయ్యాయి అనమాట. ఈ సినిమాకే, ఏ సినిమాకి అవ్వలేదు అనమాట. ఓకేనా? ఏ సినిమాకి అవ్వలేదు, ఈ సినిమాకి వరకే ఫాస్టెస్ట్ గా తొందరగా ఒక 2 రోజుల ధన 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 అని కొట్టేసింది అనమాట చూసుకున్నట్లయితే. సో ఇంకా ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా తెలుసుకోవచ్చు. ఇక చూసుకున్నట్లయితే 2 వారాలు అయింది కాబట్టి హైయెస్ట్ గ్రాస్ కలెక్షన్ చేసిన మూవీ ఏదైతే ఉందో ఈ యొక్క మూవీ అనమాట. సో 350 ప్లస్ 360 కోట్లు గ్రాస్ ని కలెక్షన్ చేసింది అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా పూర్తిగా అర్థం చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇక దీని ప్రొడక్షన్ కాస్ట్, మళ్ళీ వచ్చి దీనికి ఎడిటింగ్ అయిన ఖర్చు, కెమెరా ఖర్చు, సో అతి తక్కువ బడ్జెట్ 28 కోట్లు అనమాట. ఇది 200 కోట్లు, 300 కోట్లు, 50 కోట్లు అయితే కాదు, 28 కోట్లు, 28 కోట్లు అనమాట జస్ట్ అలా. సో వరల్డ్ వైడ్ గ్రాస్ వచ్చి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, 360, 350 ప్లస్ 355 కోట్లు అయితే ఉందన్నమాట ప్రస్తుతానికి. ఓకేనా? సో ఇది రియల్ కలెక్షన్. మీరు ఏమైనా అనుకోండి, మీరు ఏమైనా అనుకున్నా కానీ ఏం చేయలేము, ఇది రియల్ కలెక్షన్. ఇది కానీ నమ్మకపోతే ఎవరు ఏం చేయలేరు అనమాట. ఇక చూసుకున్నట్లయితే దీనికి ఎడిటింగ్ అయిన ఎంట్రీ ఖర్చు, మళ్ళీ వచ్చి చిరంజీవి గారికి అయిన ఎంట్రీ ఖర్చు, వీళ్ళ రెమ్యూనరేషను, మళ్ళీ వచ్చి చిన్నపిల్లల రెమ్యూనరేషను, మళ్ళీ వచ్చి నయనతార గారి సూపర్ స్టార్ అయిన తమిళనాడు రెమ్యూనరేషను, ఆమె రెమ్యూనరేషను, మళ్ళీ వచ్చి వీడియో ఎడిటింగ్, ఆ బ్యాక్గ్రౌండ్ లో ఉన్న హౌస్ కి అయిన సెట్టింగ్, రెంట్, ఆ యొక్క ప్లేస్ కి అయిన రెంట్ మొత్తం కలిపి అటు ఇటు కలిపి 28 కోట్లు అయిందని చెప్పి వాళ్ళు అఫీషియల్ గా తెలియజేశారు. సో వీళ్ళు ఎక్కువ లాభాన్ని పొందారనమాట. ఓకేనా? 350 కోట్ల ప్లస్ అని అంటే మామూలు విషయం కాదు, ఎంత లాభం అంటే అంత లాభం అనమాట. సో ఇదండి. ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట. ఓకేనా? బాయ్.